వేమూరి రాధాకృష్ణ గారు ఆదివారం రోజున కేసీఆర్ అలాగే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఒక వ్యాసం రాశారు. ఈ వ్యాసంలో ఆయన వారి గురించి చెబుతూ తెలుగుదేశం పార్టీ గురించి కూడా వ్యాఖ్యలు చేశారు. తెలుగుదేశం పార్టీ డిఎన్ఏలోనే పిరికితనం ఉంది. తెలుగుదేశం ఎమ్మెల్యేలు, తెలుగుదేశం నాయకులు పార్టీలు అనుభవిస్తున్నారు కానీ ప్రతిపక్షం వారి మీద కక్ష తీర్చుకోవడం లేదు. ఎన్టీఆర్ ఉన్నప్పటి నుంచి ఇదే పరిస్థితి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పోరాటం చేయలేరు. అనేక పార్టీలతో కలిసే వీళ్ళు అధికారంలోకి వస్తారు. అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ప్రతిపక్షం వారి మీద కక్ష తీసుకుంటారేమో అనుకుంటే అది తీర్చుకోరు. మరలా ఈ పార్టీ అధికారంలోకి వస్తే మనకెందుకులే అని చెప్పేసి సైలెంట్గా ఉంటారు. తెలుగుదేశం పార్టీ డిఎన్ఏలోనే పిరికితనం ఉంది అని చెప్పి వేమూరి రాధాకృష్ణ కొత్త పలుకుల్లో రాయడంతో ఇప్పుడు టీడీపీ టీడీపీ వాళ్ళు మరి రాధాకృష్ణ జగన్మోహన్ రెడ్డితో కలిసిపోయాడా అని చెప్పేసి గుసగుసలాడుకుంటున్నారు.